ఇట్లా తాలింపు పెట్టుకుంటున్నాము.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ.
తాలింపు దినుసులు వేసాము. శనగ నూనె పోసుకున్నామండి. వెల్లుల్లిపాయలు 4 స్మెల్ కోసం కొంచెం మిక్సీ వేసి ఉంచుకున్నాము. కరివేపాకు వేయరా.
నూనె.
తాలింపు దినుసులు బ్రౌన్ కలర్లో రావాలి.
చాలు, అది కూడా చాలు. కరివేపాకు.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాము. కొంచెం ఈ కూరకి ఉల్లిపాయలు ఎక్కువే పడతాయండి, ఎందుకంటే 2 కేజీలు కాకరకాయలు కదా, అందువల్ల. తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాము. ఇవి కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయించుకోవాలి.
దగ్గర పెట్టు.
ఇట్లా ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాము.
ఇటు తిప్పు.
వేయించుకొని కాకరకాయ ముద్ద ఇట్లా అయిపోయిందండి. దీన్ని ఇట్లా ఆయిల్ కళాయిలో వేసేసుకుంటున్నాము.
ఇటు తిప్పు నాకు.
అది వంగిపోద్ది.
ఇట్లా కళాయిలో వేసేసుకొని తిప్పేసుకుంటాము.
ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాము. తర్వాత సరిపడంత కారం, 3 స్పూన్లు, 4 స్పూన్లు కారం వేసుకున్నామండి, పెద్ద స్పూన్స్. వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది ఈ కర్రీకి. ఎట్లా ఉందా ఆంటీ కాకరకాయ కర్రీ?
సూపర్గా ఉందిరా.
ఓకే అండి, బాయ్.
బాయ్ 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 రా.
కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాము. ఉడికేటప్పుడు ముక్కల్లో కూడా వేసాము, కల్లుప్పు వేసాము ఉడికేటప్పుడు. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాము. అరగద్ద కల్లుప్పు వేసుకుంటున్నామండి ఆ ముక్కల్లో.
కొంచెం పసుపు,
కొంచెం పసుపు,
బెల్లం,
కేజీ బెల్లం వేసుకుంటున్నాము, మెత్తగా కొట్టి ఉంది.
సన్నీ బావ కూడా రమ్మని. ఆడతాడా సన్నీ? ఏ
ఆ బెల్లంలోనే కొంచెం పంచదార కూడా వేసుకుంటున్నాము, కొంచెం టేస్ట్ బాగుంటుందని.
ఏం చేస్తుంది?
ఇవాళ మేము నిల్వ ఉండే కాకరకాయ కూర చేసుకుంటున్నామండి. 2 కేజీల కాకరకాయలకి కేజీ బెల్లం అంట. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కొయ్యాలి. ఈ చక్రాలు కొయ్యకూడదండి, తెలియక కోస్తే వాటిని మళ్ళీ చిన్న చిన్న ముక్కలు కోసుకుంటున్నాము. కొయ్యలేదు.
ఏలుగుతాయి.
ఆ బెల్లము కాకరకాయ ముక్కలు కలిపి పెట్టాము. కలిపి పొయ్యి మీద సిమ్లో పెట్టేవాటికి ఇట్లా బాగా నీరు వచ్చింది. ఈ నీరంతా బాగా ఇనిగిపోయి ముక్కలకు బట్టేయాలి. 2 కేజీలు కాకరకాయలండి. 3 కేజీల్లో సగం కొంచెం పారిపోయింది. 2 కేజీలు కాకరకాయలకి కేజీన్నర బెల్లం, కొంచెం పంచదార వేసుకున్నాము. వచ్చేసింది. అట్లా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం సేపు ఉంచుకోవాలండి. ఇంకా